డాట్స్ వేసుకునే కంటే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంది అంటే, ఒకవేళ చెస్ట్ అనేది హెవీగా లేకుండా మీడియంగా ఉన్నా, లేదంటే చాలా తక్కువ చెస్ట్ ఉన్నా కూడా ఈ మెయిన్ డాట్ దగ్గరనే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగానే చూపిస్తాను. ఈ కప్పు షేప్ అనేది ఒకవేళ పెంచాలన్నా తగ్గించాలన్నా మెయిన్ డాట్ దగ్గర మాత్రమే అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. చంక వైపున డాట్ కానీ హుక్స్ బట్టి డాట్ని కానీ ఎలాంటి మార్పు చేయాల్సిన పనేం లేదు. Hi friends, welcome to VEDHA TAILORS. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఏ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. నార్మల్గా ఈ రూబీ బ్లౌజ్ సింగిల్ లేయర్ ఉంటుంది, దీనికి మనం లైనింగ్ అనేది వాడుకోమన్నమాట. అయితే లైనింగ్ బ్లౌజ్కి డాట్స్ వేసుకోవడం కొంచెం ఈజీగానే ఉంటుంది. ఈ క్లాత్ అనేది రెండు ఫోల్డింగ్స్లో ఉంటుంది కాబట్టి కొంచెం పట్ట అనేది ఉంటుంది. ఇలా రూబీ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసుకునేటప్పుడు ఇది సింగిల్ లేయర్లో ఉంటుంది. దాంతో పాటుగా ఈ క్లాత్ అనేది మనం స్ట్రేట్ కటింగ్ తీసుకున్న క్రాస్ కటింగ్ తీసుకున్న సాగే గుణం అనేది ఉంటుంది అనమాట కొంచెం, ఓకేనా. ఇలాంటి బ్లౌజ్కి మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఎలా వేసుకోవాలి అనేది ఈ రోజు వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా మనం కటింగ్ ప్రాసెస్ నిన్న చూసిరు కదా, ఈ బ్యాక్ పార్ట్లో కూడా డాట్ వేసుకొని నడుం బెల్ట్ కూడా వేసేసుకోవాలి. దీంట్లో ఎలాంటి మార్పు ఉండదు. ఈ పీసెస్ని ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి, ఓకేనా. అయితే మీరు చూడండి, మనము కటింగ్ చేసుకునేటప్పుడు ఈ మార్కింగ్స్ పైన రన్నర్ వీల్తోని రన్ చేసుకున్నాం కదా, దీనిపైన కూడా మనకు అచ్చులు అనేవి పడ్డాయి, ఓకేనా. అయితే ఈ అచ్చుల ప్రకారంగా డాట్ వేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ ఇట్లా వేయడం రాదు అనుకుంటే దీనిపైన కూడా మళ్ళీ ఒకసారి మార్కింగ్ తోని దీని పార్ట్ లాగా మార్కింగ్ అనేది చేసుకోండి. మార్కింగ్ చేసుకుని దాని ప్రకారంగా మీరు డాట్స్ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత డాట్స్ వేసుకునే కంటే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంది అంటే, ఇదిగోండి ఈ రెండు పార్ట్స్ ఈ విధంగా రావాలన్నమాట, ఓకేనా. అంటే ఈ నెక్ పార్ట్స్ రెండు కూడా ఒకే వైపునకు రావాలి. మీరు ఈ పార్ట్స్ అనేది ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇలా రెండు కూడా పక్క పక్కన తీసేసుకొని సేమ్ ఇలాగే డాట్స్ వేసుకున్నారు అనుకోండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఒక వైపున పార్ట్ రెండు సార్లు వచ్చేస్తుంది, ఇంకొక వైపున పార్ట్ రాదు. అందుకోసం ఈ పీసెస్ ని కంపల్సరీ ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. అంటే ఈ నెక్ పార్ట్లు రెండు కూడా ఒక వైపునకు ఉండాలి, ఈ సైడ్ జాయింట్ చంక వైపున పార్ట్స్ రెండు కూడా అటువైపునకు ఉండాలి. ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత మనం డాట్స్ వేసుకునేటప్పుడు ఇక్కడ చిన్న ఇంటు మార్క్ అనేది పెట్టుకోండి. ఇదిగోండి ఈ విధంగా ఇంటు మార్కు పెట్టేసుకుంటే ఈ ఇంటు మార్కు పెట్టిన వైపున ఇలా డాట్ వేసుకోవాలి అని గుర్తుంటుంది అనమాట, ఓకేనా. అదే విధంగా ఈ రూబీ బ్లౌజ్కి ఇలా ప్రింట్ వస్తుందండి. ఈ ప్రింట్ అనేది లోపల వైపునకు వచ్చేలాగా చూసుకోవాలి, ఈ బయట వైపున రాకుండా లోపలికి వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక పీస్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక పీస్ పైన డాట్స్ మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా వేసుకుందాం. ఫస్ట్ అయితే ఇదిగోండి ఈ మధ్యలో ఉంది కదా, ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఆల్రెడీ మనకు మార్కింగ్ చేసుకున్నాం, ఆ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా డాట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇది వచ్చేసి మనకి ఏం చేస్తాం, ఇదిగోండి ఇక్కడ వరకు తీసేసుకున్నాం అనమాట. అయితే ఇది వచ్చేసి చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి, నడుము లూజు ఎక్కువ ఉన్నా కూడా బ్రెస్ట్ సైజ్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏ విధంగా అని చెప్పి డాట్ వేసినాం. ఒకవేళ ఈ చెస్ట్ సైజ్ అనేది మరీ ఎక్కువ లేకుండా మీడియంగా ఉందనుకోండి, ఈ వచ్చిన ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక్క గీత అంతా లోపలికి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడి నుంచి కొంచెంగా ఇదిగోండి ఈ విధంగా ఈ గీత లోపలికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇలా కొంచెం తగ్గించుకొని ఇక్కడ నుంచి మనం డాట్ అనేది వేసుకోవాలి. ఈ పొడవులో ఎలాంటి మార్పు ఉండదు, ఈ వెడల్పులో మాత్రమే చిన్న మార్పు చేసుకుంటాం. ఒకవేళ చెస్ట్ అనేది చాలా తక్కువ ఉందనుకోండి, అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే ఈ మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా పావించి ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ విధంగా ఈ పై వైపునకి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? అంటే మనకి ఇక్కడ చెస్ట్ చాలా తక్కువ ఉన్నా, లేదంటే చెస్ట్ మీడియం సైజ్ ఉన్నా, లేదంటే హెవీ చెస్ట్ ఉన్నా కూడా ఈ మెయిన్ డాట్ వేసుకునే దగ్గరనే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కటింగ్ ప్రాసెస్ అయిన తర్వాత కూడా మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మూడు విధాలుగా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ లోపల వైపున మరీ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళ కోసం మనం మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ ప్రకారంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుందాం. స్టార్టింగ్లో ఈ చివర్లో ఈ విధంగా గట్టిగా రబ్ చేసుకోవాలన్నమాట. ఇలా రబ్ చేసుకుంటేనే ఇది విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకు మీ కప్పు షేప్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదేంది మనకు చాలా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి చేసి డాట్ అనేది వేసుకున్నాం. ఈ చెస్ట్ కప్పు షేప్ అనేది ఎక్కువ రాదు, ఇంకా జస్ట్ ఇదిగోండి షేప్ అనేది వచ్చేస్తుంది అంతే. ఒకవేళ చెస్ట్ అనేది మీడియంగా ఉన్నా కూడా కటింగ్లో ఎలాంటి మార్పు లేకుండా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే మనకి ఇదిగోండి ఫస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒరిజినల్ మార్కింగ్, ఇక్కడి నుంచి ఒక గీత అంతా లోపలికి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా ఇదిగోండి ఈ విధంగా డాట్ అనేది వేసుకోవచ్చు. ఓకేనా? ఇలా స్టార్టింగ్లో అదే విధంగా ఈ చివరన ఈ విధంగా గట్టి కుట్టు వేసుకోవాలి. గట్టి కుట్టు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇందాకలా ఏంటంటే మరీ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళ కోసం అని డాట్ వేసినాం. ఇప్పుడు చూడండి కొంచెం ఒక్క పావించులో సగం చిన్న గీత అంత వెడల్పు పెంచుకునేసరికి కప్పు సైజే పెరిగిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీడియం సైజ్ వాళ్ళకి అనమాట. మనం మూడు డాట్స్ వేసుకునేసరికి కప్పు షేప్ పర్ఫెక్ట్ రెడీ అవుతుంది. ఒకవేళ దీంట్లోనే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏ విధంగా చేసుకోవాలి అంటే మనం కటింగ్ ప్రాసెస్లో చేసుకున్నాం కదా, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి అని చెప్పి మెయిన్ డాట్ వెడల్పు పెంచుకొని కరెక్ట్గా ఒరిజినల్ మార్కింగ్ ప్రకారంగా ఇక్కడ డాట్ అనేది వేసుకుందాం. ఓకేనా? ఈ స్టార్టింగ్లో మాత్రం ఖచ్చితంగా మీరు రబ్ చేసుకోవాలి. అలా రబ్ చేసుకుంటేనే ఈ కుట్లు విడిపోకుండా ఉంటాయి. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడ హెవీ చెస్ట్ అంటే నడుము లూజ్ ఉన్నంత ఉండి కూడా బ్రెస్ట్ సైజ్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా కప్పు షేప్ పెరిగేలాగా మనం మెయిన్ డాట్ దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు కప్పు షేప్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు పెరిగిపోతుంది. నెక్స్ట్ ఏం చేసుకోవాలి అంటే ఇదిగోండి మనకి ఇక్కడ హుక్స్ పట్టి డాట్, చంక వైపున డాట్, ఈ డాట్స్ రెండు కూడా వేసేసుకుందాం. దీనికోసం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కప్పు షేప్ అనేది ఒకవేళ పెంచాలన్నా తగ్గించాలన్నా మెయిన్ డాట్ దగ్గర మాత్రమే అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. చంక వైపున డాట్ కానీ హుక్స్ బట్టి డాట్ని కానీ ఎలాంటి మార్పు చేయాల్సిన పని ఏం లేదు, జస్ట్ మెయిన్ డాట్ దగ్గర మాత్రమే మార్పు చేసుకుంటాం. ఇప్పుడు ఈ రెండు డాట్స్ కూడా మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా వేసేసుకుందాం. ఓకేనా?
ఇదిగోండి ఈ విధంగా రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ ఖర్చుని ఈ సైడ్ వైపునకు వచ్చేలాగా ఇదిగోండి ఇటువైపునకు తిప్పేసుకోవాలి. ఓకేనా? ఇలా తిప్పేసుకొని పైనుంచి ఒకసారి దీనిపైన గోరుతో రబ్ చేసుకోవాలి. ఓకేనా? అదే విధంగా ఇప్పుడు ఉక్స్ పట్టి డాట్ ఉంది కదా, ఉక్స్ పట్టి డాట్ ఖర్చుని కూడా కింది వైపునకు వచ్చేలాగా, అంటే ఇక్కడ షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం కదా, కింది వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని ఈ పైన కూడా ఇదిగో ఈ విధంగా గోరుతో రబ్ చేసుకోవాలి. ఈ చంక వైపున డాట్ ఉంది కదా, ఈ ఖర్చును కూడా మనకి సైడ్ జాయింట్ వైపున వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా తిప్పేసుకొని ఇప్పుడు దీన్ని కూడా గోరుతో రబ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా రబ్ చేసుకొని నార్మల్గా దీనికి షేప్ బెల్ట్ అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పార్ట్కి అయితే డాట్ వేసుకున్నాం కదా, ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా డాట్ అనేది వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు నేను ఇంకొక పార్ట్ కూడా డాట్స్ అనేది వేసేసుకున్నా. ఇలా రెండు పార్ట్స్కి డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షేప్ బెల్ట్స్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. దీనికోసం మనకి ఇక్కడ షేప్ బెల్ట్ను నాలుగు పీసులు కట్ చేసుకున్నాం కదా, ఒక రెండు పీసులు ఒక పార్ట్కి, ఇంకొక రెండు పీసులు ఇంకొక పార్ట్కి మనం వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? అయితే మనకి ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు ఈ క్లాత్లో నుంచి నాలుగు పీసులు మాత్రమే వచ్చినాయి కదా, అయితే ఈ ఒక్కొక్క పీస్కి వచ్చి మనకు మూడు మూడు పీసులు పడతాయి. సో మనకి ఇక్కడ ఒరిజినల్ రెండే ఉన్నాయి కదా, ఈ రెండింటితో పాటుగా ఎక్స్ట్రా ఒక లైనింగ్ పీస్, మన దగ్గర వేస్ట్ పీస్ ఉంటుంది కదా, ఒక ఎక్స్ట్రా పీస్ అనేది పెట్టేసుకోవాలన్నమాట రెండు పార్ట్స్ కూడా. ఓకేనా? అయితే మొత్తం మనకి ఇక్కడ మూడు పీసెస్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ షేప్ బెల్ట్ కూడా లోడింగ్తో ఎలా వేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ఒక పార్ట్ పైన అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి మనకి లైనింగ్ పీస్ సపరేట్గా పెట్టేసుకొని ఒరిజినల్ పీస్ ఒకటి ఇదిగోండి దీనిపైన ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? పై వైపున ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత దీనిపైన మనం ఇదిగోండి ఈ విధంగా ఎక్స్ట్రా లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? పై వైపున రెండు పీసెస్ వస్తాయి. ఈ కింద ఎక్స్ట్రా పీస్ని ఇదిగోండి ఈ విధంగా రివర్స్ వేసేసుకొని దీన్ని ఈ విధంగా కింది వైపు నుంచి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం నాలుగు పీసెస్ వస్తాయి. పై వైపున రెండు లేయర్స్ షేప్ బెల్ట్ పీసెస్, తర్వాత మధ్యలో ఫ్రంట్ పార్ట్ పీసు, కింద వైపున ఎక్స్ట్రా షేప్ బెల్ట్. ఈ నాలుగు పీసెస్ని సమానంగా ఇదిగోండి ఈ విధంగా స్టార్టింగ్ నుంచి పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలా చూసుకొని ఈ పీసెస్ని జాయింటింగ్ చేసుకుందాం. అయితే స్టార్టింగ్లో ఈ విధంగా గట్టిగా రబ్ చేసుకోండి. తర్వాత ఇదిగోండి ఈ పీస్ కింద వైపున పీస్ని పెట్టేసుకొని దీనిపైన ఈ ఫ్రంట్ పార్ట్ పీస్ని జస్ట్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. దీన్ని చేతిలో పట్టుకోవద్దండి, ఇది ఒకవేళ సాగిపోయిందంటే మళ్ళీ దగ్గరికి రాదు, ఏమాత్రం సాగదీయొద్దు. జస్ట్ దీనిపైన ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇదిగోండి ఈ పీస్ మనకు పై వైపున పెట్టుకున్న షేప్ బెల్ట్ పీసు, దీనిపైన పెట్టిన ఎక్స్ట్రా లైనింగ్ పీస్ వరకు పెట్టేసుకొని ఇప్పుడు ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా. అయితే కుట్టేటప్పుడు మాత్రం మీరు గమనించండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పీస్ని ఏ మాత్రం పట్టుకోవద్దు చేతిలో, అదేవిధంగా చేతిలో పట్టుకున్నా కూడా ఏ మాత్రం లాగొద్దు అనమాట. జస్ట్ ఇదిగోండి ఈ విధంగా నాలుగు లేయర్స్ సమానంగా వచ్చేలాగా పెట్టేసుకుంటూ కుట్లు అనేది వేసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనకు మెయిన్ డాట్ వేసుకున్న ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు భాగాన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది కూడా కుట్లలోకి రానియొద్దు. ఇలా చిన్నగా లోపల వైపున ఫోల్డింగ్ చేసుకొని అప్పుడు ఈ పీస్ని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. అది కానీ కుట్లలోకి వచ్చిందంటే ఇంకా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది పోయినట్టే.
మీకు ఇవన్నీ పీసెస్ కుట్టడం ఒకేసారి రాకపోతే ఒక రెండు పీసెస్ని కుట్టండి. రెండు పీసెస్ కుట్టిన తర్వాత పై వైపున పీసెస్ సపరేట్గా పెట్టేసుకొని మళ్ళీ జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇదేంటంటే నాకు అలవాటే కాబట్టి నేను అన్ని లేయర్స్ని కలిపేసి ఒకేసారి కుట్టు వేస్తున్నా. అదేవిధంగా జాయిన్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ దగ్గర నుంచి చివరి వరకు కూడా ఖర్చు ఏమాత్రం మిస్ చేయొద్దు. హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఎగ్జాక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఈ చివరి వరకు కుట్టు వేసేసుకొని దీన్ని ఇలా పైకి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ కుట్టిన కుట్టు పైన ఇంకొక కుట్టు వేసేసుకోవాలి. మనకేంటంటే ఇక్కడ షేప్ బెల్ట్ లోడింగ్తో జాయిన్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనకి హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుకి చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది లోడింగ్తో చేసుకుంటాం. ఈ రౌండ్ తిప్పినప్పుడు ఇక్కడ ముడతలాగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా చిన్న అక్కడక్కడ కట్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ పై వైపున పీస్ని పైకి తీసేసుకొని పైనుంచి ఒకసారి ఈ విధంగా గోరుతో రబ్ చేసుకోవాలి. ఓకేనా? ఒకవేళ మీకు కావాలి అంటే టాప్ స్టిచ్ కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కుట్లు కనిపించకుండా ఉందనుకోండి, బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇటువైపున రెండు లేయర్స్ ఉన్నాయి. ఈ రెండు లేయర్స్ను కూడా పై వైపునకి ఈ విధంగా తీసేసుకొని గోరుతో ఈ విధంగా రబ్ చేసుకోండి, అనినట్టు ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ని లోడింగ్ చేసేసుకుంటాం. కింద వైపున ఉన్న పీస్ని ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. అయితే ఈ ఫోల్డింగ్ కూడా మనం కటింగ్ ప్రాసెస్ ప్రకారంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కాకపోతే ఇలా ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు సైడ్ డిజైన్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి. అందుకోసం అది రాకుండా ఇప్పుడే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. దానికోసం ఇప్పుడు ఈ పీస్ని ఈ విధంగా పెట్టేసుకొని ఆల్రెడీ కట్ రెడీ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ పీస్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ పీస్ని ఈ రెండించుల ఖర్చు లైన్ ఉంది కదా, కరెక్ట్గా ఈ రెండించుల ఖర్చు లైన్ దగ్గర ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా లైన్ డ్రా చేసుకున్న రెండించులది ఈ లైన్ పైన వచ్చేలాగా ఇదిగోండి ఈ చివరి నుంచి పెట్టేసుకోవాలి కరెక్ట్గా. ఓకేనా? ఈ పై వైపున మాత్రం సమానంగా ఉంచుకోవాలి. ఇలా కింది వైపున కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి ఈ షేప్ బెల్ట్ ఎంత ఎక్స్ట్రా ఉంది అనేది ఇదిగోండి ఈ విధంగా కనబడుతుంది మనకు. ఈ షేప్ బెల్ట్ ఎక్స్ట్రా ఉన్న దగ్గర ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? మనకు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది వచ్చేస్తుంది. ఇదే మార్కింగ్ని చివరి వరకు చేసేసుకుందాం. ఓకేనా? మనకి ఎట్లాగో కటింగ్ ప్రాసెస్ చేసుకున్న ప్రకారంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్నాం. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా ఎలాంటి మిస్టేక్ చేయకుంటే ఇదే హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న ఈ చివరన అదే విధంగా ఈ చివరన చిన్న ఘాట్లు అనేది పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఇది కొంచెం క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్ ఉన్న ఈ చిన్న పీసెస్ కూడా కట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం లోడింగ్ చేసుకుందాం. లోడింగ్ చేసుకోవడం కోసం ఈ పై వైపున ఉన్న ఈ రెండు లేయర్స్ని ఇదిగోండి ఈ విధంగా పైకి తీసేసుకోవాలి. కింద వైపున ఉన్న ఈ పీస్ని కిందికి నెట్టేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఇలా నెట్టేసుకొని ఇప్పుడు ఈ పై వైపు నుంచి ఈ పీస్ని ఈ విధంగా చుట్టేసుకోవాలి.
ఇలా సన్నంగా చుట్టండి, లావుగా చుట్టిండ్రంటే కుట్లల్లోకి వస్తుంది. వీలైనంత సన్నంగా ఇదిగోండి ఈ విధంగా చుట్టేసుకుంటే కింద వైపున వేసుకున్న షేప్ బెల్ట్ బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. మనకు చుట్టిందంతా కూడా లోపల వైపునకి వెళ్ళిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకి ఇక్కడ ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు పెట్టుకున్న దగ్గర నుంచి ఇదిగోండి ఇక్కడ వైపున కూడా కరెక్ట్గా ఈ చివరన ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు పెట్టుకున్నంత వరకు కరెక్ట్గా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చిన్నగా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కుట్టు వేసేసుకుందాం. ఓకేనా? షేప్ బెల్ట్ నార్మల్గా కూడా జాయింటింగ్ చేసుకోవచ్చు అండి, కాకపోతే లోడింగ్తో జాయింటింగ్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ లుక్ అనేది మారిపోతుంది. ఈ బ్లౌజ్ రివర్స్ తీసినా కూడా చూడడానికి నీట్గా ఉంటుంది, లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట దీనికి. ఇదిగోండి ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల వైపున చుట్టుకున్న ఈ పీస్ ఉంది కదా, ఈ పీస్ని నెమ్మదిగా పట్టేసుకొని బయటికి లాగేసుకుందాం. ఇప్పుడు నేను ఒక పార్ట్కి అయితే చూపిస్తున్నానండి, ఇంకొక పార్ట్కు మీరే చూసుకొని చేసుకోండి, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఆ పార్ట్ కూడా సేమ్ ప్రాసెస్లోనే చేస్తాం కదా, నేను ఒక పార్ట్కి అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఓపెన్ చేసుకునేసరికి మనకి షేప్ బెల్ట్ అనేది కంప్లీట్గా లోడింగ్తో వచ్చేస్తుంది. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇప్పుడు పై వైపు నుంచి షేప్ బెల్ట్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ బ్లౌజ్ని ఇదిగోండి పార్ట్ని రివర్స్ వేసుకునేసరికి ఇటువైపున కూడా సేమ్ ఉంటుంది అనమాట. మనకి ఈ ఖర్చులన్నీ కనిపించవు. ఇదిగోండి ఇప్పుడు ఖర్చులన్నీ కూడా లోపల వైపునకి వెళ్ళిపోతాయి, పై వైపున కింది వైపున. ఇక్కడ పైనుంచి చూడడానికి ఇదిగోండి ఈ విధంగా నీట్గా ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్ వాష్ చేసినప్పుడల్లా అది పోగుల కింద పోవడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. అదే విధంగా చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక పార్ట్కు చూపించిన కదా, ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా సేమ్ షేప్ బెల్ట్ లోడింగ్ చేసుకొని హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నేను ఇంకొక పార్ట్ కూడా షేప్ బెల్ట్ మొత్తం కూడా లోడింగ్ చేసేసినండి. అదే విధంగా హుక్స్ పట్టి కాజా పట్టి కూడా స్టిచ్ చేసిన. అయితే హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేయడం మీకు వస్తుంది, అందరికీ కూడా తెలుసు కాబట్టి నేను అది చూపించలేను ఇక్కడ. అయితే మెయిన్ ఏంటంటే రూబీ బ్లౌజ్ సింగిల్ లేయర్ ఉంటుంది. సో సింగిల్ లేయర్ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది కొంచెం మీరు సాగదీసి కుట్టినా లేదు అంటే ఆ వెడల్పు కొంచెం ఎక్కువ చేసి తక్కువ చేసినా కూడా షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. ఇది కస్టమర్ బ్రెస్ట్ సైజుని బట్టి ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. అందుకోసం మీకు డీటెయిల్గా చెస్ట్ అనేది చాలా తక్కువ ఉంటే ఏ విధంగా డాట్స్ వేసుకోవాలి, చెస్ట్ అనేది మీడియంగా ఉంటే ఏ విధంగా డాట్ వేసుకోవాలి, ఒకవేళ హెవీ చెస్ట్ ఉంటే బ్రెస్ట్ సైజ్ అనేది ఎక్కువ ఉంటే డాట్స్ అనేది ఏ విధంగా మార్చుకోవాలి, కటింగ్తో పని లేకుండా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనే దానికోసం ఈ వీడియోలో మీకు క్లియర్ చేసిందండి. అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ రూబీ బ్లౌజ్కి ఎలా వేసుకోవాలని చెప్పి కామెంట్స్ కూడా వచ్చినాయి. ఆ కామెంట్స్కు ఎక్కువ మంది లైక్ చేసిరు, అంతమందికి డౌట్ ఉంది కాబట్టి క్లియర్గా మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించిందండి. అదేవిధంగా రూబీ బ్లౌజు మెడపట్టి వేసుకోవడం, సైడ్ జాయింట్ చేసుకోవడం, దీంట్లో కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. మీకు వీలైతే దాని వీడియోస్ కూడా ఫర్దర్గా చూపిస్తా. మీకు కావాలి అంటే వాటికి కూడా కామెంట్స్ రాయండి, నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఓకేనా? అయితే సింగిల్ లేయర్ బ్లౌజ్కి చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఏ విధంగా వేసుకోవాలనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం ఆల్ చేసుకో ఆల్ సింబల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? అదేవిధంగా టైలరింగ్ నేర్చుకున్న మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి. Thank you for watching.